అవసరం లేదు, చెప్తున్నాను. ఫోన్పే చేయమని మూడు వందలు పంపించేద్దాం కీలు. ఉం? ఆ. Sir sir
వేశారు.
వస్తుంది, ఇంకా రాలేదా?
ఏం పేరు?
ఈలోపు డౌన్లోడ్
పోతూరి.
రాజు. మళ్ళీ ఎందుకు చేయలేదు? ఏం అదే రాజు, కిటికీలోంచి వచ్చేసాడు. ఏ రామాగా ఫింగర్ ప్రింట్స్ పడతాయి. అది తీసాడు. అది తీసిన తర్వాత ఇటు నుంచి ఇటు తీసాడు. అంతా పది కాసులా?
ఇంకా
గ్రాములా?
ఇట్లాగేం తీయలేదండి. చక్కగా బీరువా అలాగే వేసింది అంతే. ఇవన్నీ పోలీసులు అన్నీ తీసి దూకి
అలాగే లేట్గా తెలిసింది.
ఇది వెనక నుంచి దేని పెట్టి బ్రేక్ చేసి.
బయట ఇలా ఇది పెట్టాడు, పలుకు పెట్టి ఇలా లాగేసాడు. ఓకే ఓకే, అది అలాగే ఉంచు.
నా పేరు కందుల లక్ష్మి అండి. నేను స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను, అమలాపురం ముమ్మిడివరంలో. నేను సోమవారం మా మదర్తో కలిపి నా ఉద్యోగరీత్యా సోమవారం ఊరెళ్ళాను మా మదర్ని తీసుకుని. మళ్ళీ ఈవేళ వచ్చాను, రేపు హాలిడే కాబట్టి. వచ్చి తలుపులు అవి తీసేసరికి వంటగది తలుపు తెరిచున్నది. తర్వాత నాకు డౌట్ వచ్చి మేము అన్నీ లాక్ చేసుకుని వెళ్ళాము. వచ్చి చూసేసరికి బీరువా హ్యాండిల్ తీసేసి ఉంది, దగ్గరికి వేసి ఉంది. నాకు డౌట్ వచ్చి లాకర్ తీసి చూసేసరికి అది ఉండాల్సిన వస్తువులు ఏం లేవు.
ఏం పో ఏం పోయినా?
నేను బంగారం గొలుసులు అవి పోయినాయండి, వస్తువులు పోయినాయి.
ఎంత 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 వెయిట్?
సుమారుగా ఎన్ని గ్రాములు ఉంటుందండి?
సుమారు నూట ఇరవై నూట ముప్పై గ్రాములు ఉంటాయండి అవి. నేను వెంటనే ఎనగదురు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. సిఐ గారు, స్టాఫ్, క్లూస్ టీము అందరూ వచ్చారు. ఫింగర్ ప్రింట్స్ అవి కూడా అన్నీ తీసుకున్నారు.
క్యాష్ ఏమైనా ఉందా?
క్యాష్ ఏమైనా పోయిందా?
క్యాష్ ఉందండి. క్యాష్ మా మదర్కి హెల్త్ బాగోదు, మేము రెడీగా పెట్టుకుంటాం. టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్.
మీరు తాళాలు వేసినా ఏమైనా కిటికీలు ఏమైనా పగలగొట్టారా?
వెనక వైపు కిటికీలు దాన్ని దేనితోనో బలవంతంగా తీసి ఆ కిటికీల్లోంచి దేన్ని బట్టి ఆ గడలు తీశారండి. అది గమనించాము. మేము అన్ని గడలు పెట్టి విండోస్ కూడా లాక్ చేసి వెళ్ళాం.
ఇనగుదురు పోలీస్ స్టేషన్లో సాతాన్ బజార్ రాజుపేటలో నివాసం ఉంటున్న కందుల లక్ష్మి గారు, ఈవిడ ముమ్మడివరంలో ఆడిట్ ఆఫీసులో పనిచేస్తారు. ప్రతి శనివారం కూడా ఇక్కడ ఇంటికి వచ్చి సోమవారం పొద్దున్న వెళ్ళిపోతారు. ఇక్కడ వాళ్ళ కందుల లక్ష్మి గారి ఇంటికాడ వాళ్ళ అమ్మగారు ఒక్కళ్ళే ఉంటారు. అదేవిధంగా ఈరో ఈ వారం సోమవారం పదిహేనో తారీఖు పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన లక్ష్మి గారు వాళ్ళ వాళ్ళ అమ్మగారిని తీసుకొని ముమ్మిడివరం వెళ్ళారు. ముమ్మిడివరం వెళ్ళి ఈ రోజున అనగా ఇది ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం సుమారు మూడు గంటల సమయంలో ఇంటికి వచ్చి చూసుకునేసరికి వెనక నుంచి ఇంటి వెనక నుంచి బోల్ట్ ఓపెన్ చేసి గెడ ఓపెన్ చేసి పెట్టుకోండి బోల్ట్ ఓపెన్ చేసి ఆ వాళ్ళ ఇంట్లో ఉన్న బ బీరువాని బ్రేక్ చేసి అందులో ఉన్న సుమారు పదిహేను కాసుల బంగారాన్ని గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించడం జరిగింది. అయితే సోమవారం నుంచి ఈవేళ వరకు ఐదు రోజులు లో ఎప్పుడు అఫెన్స్ జరిగింది అన్నది కూడా మేము వెరిఫై చేస్తున్నాం. ఈ ఐదు రోజుల్లో జరిగి ఉంటుంది. క్లూస్ టీమ్ వారు రావడం జరిగింది. మన మచిలీపట్నం డిఎస్పీ గారు కూడా మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు సార్ కూడా సీన్ విజిట్ చేసాం విజిట్ చేశారు. ఎవరైతే సీసీ ఫుటేజ్లు అవి కూడా పరిశీలిస్తున్నాం. వీలైనంత త్వరగా ఈ కేసుని చేయిస్తాం.
సార్ ఇలా బాలాజీ ఫోన్ ఎత్తది.
అదే అదే అనుకున్నాం. అది కూడా ఫింగర్ ప్రింట్స్ అవి వచ్చినాయి కాబట్టి ఫింగర్ ప్రింట్స్ అవి వచ్చినాయి. దాన్ని బట్టి పాతది అది ఇది ఒకటా కాదా అన్నది కూడా వెరిఫై చేసి ఎవరైతే దొంగతనం చేసి ఉంటారో వాళ్ళందరూ కొంతమంది సస్పెక్ట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఎక్కడున్నారో వాళ్ళ సెల్ టవర్ లొకేషన్లో ఈ కొత్త టెక్నాలజీని ఉపయోగించి వీలైనంత త్వరగా దొంగలు పట్టుకుంటాం.